భూఃపాదౌ అన్నాడు, భూమి పాదములట ఆయనకి. యస్య నాభిర్వియత్, ఎవరి యొక్క బొడ్డు వియత్, ఈ అంతరిక్షమంతా ఆయన యొక్క బొడ్డు అన్నాడు. యస్య నాభిర్వియత్ అసురనిలహ, ఈ మొత్తము బ్రహ్మాండ మండలములో ఉన్న వాయువంతా ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసములు అన్నాడు. అసురనిలహ చంద్రసూర్యౌ చ నేత్రే, చంద్రసూర్యులిద్దరూ ఆయన కన్నులు. చంద్రసూర్యౌ చ నేత్రే కర్ణావాశాః, దిక్కులన్నీ ఆయన చెవులు. ముఖమపి దహనః, ముఖమే అగ్ని అన్నాడు, అగ్ని ఆయన ముఖము. ముఖమపి దహనః యస్య వాస్తేయమబ్ధిః, వాస్తేయం అంటే నివాసము, అబ్ధిః సముద్రమే ఆయన నివాసము. ఎవరికన్నా సాధ్యమా అండి సముద్రము నివాసంగా ఉండటం అన్నది? ఆయనకి సాధ్యము. అందుకనే ఆయన మహావిష్ణువు నారాయణుడు. సముద్రం చూసి అక్కడి నుంచి చూసి ఇక్కడ గజ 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 వణుకుతాం మనం. అందుకని ఆయన నారాయణమూర్తి. నారాయణం నారం జలం అయనం యస్య సహా. నారం అంటే జలము, నారం అంటే జ్ఞానము. దానిని అయనముగా, ఆధారముగా, ఇల్లుగా కలవాడు. అదే ఆయన నడిచేటువంటి పద్ధతి. ఆయన నారాయణుడు అన్నారు. అందువల్ల భూఃపాదౌ యస్య నాభిర్వియదసురనిలః చంద్రసూర్యౌ చ నేత్రే కర్ణావాసాః శిరోద్యౌః. ఈ ద్యౌః అంతరిక్షమంతా కూడా ఆయన శిరస్సు అన్నాడు. కర్ణావాసాః శిరోద్యౌః ముఖమపి దహనః యస్య వాస్తేయమబ్ధిః అంతస్థం యస్య విశ్వం. ఆ ప్రపంచమంతా కూడా ఆయన కుక్షిలోనే ఉన్నదట. అంతస్థం యస్య విశ్వం సుర నర ఖగ గోభోగి గంధర్వ దైత్యైః. సుర నర ఖగ అంటే పక్షులు, గో భోగి అంటే సర్పములు, గంధర్వులు, దైత్యులు, రాక్షసులు, వీళ్ళందరితో కూడా చిత్రం రం రమ్యతేతం, ఎప్పుడు అందరితో ఆనందిస్తూ ఉంటాడట. రం రమ్యతే అతిశయేన రమ్యతే రమ్యతే ఇతి రం రమ్యతే. చిత్రం విచిత్రముగా, చిత్రం రం రమ్యతేతం త్రిభువన వపుషం, మూడు లోకములు ఆయన శరీరము. ఈ భూమి ఇవన్నీ పాదములు, మధ్యలో అంతరిక్షము ఇదంతా కడుపు, ఊర్ధ్వము శిరస్సు అదంతా ఊర్ధ్వలోకములు. మొత్తం ఆయన శరీరమే ఉన్నది. మూడు భాగాలు, ఊర్ధ్వలోకము, మధ్యమలోకము, పాతాళలోకములు. కింద ఏడు, పైన ఏడు, పద్నాలుగు భువనములు ఆయన శరీరమే ఉన్నది. చిత్రం రం రమ్యతేతం త్రిభువన వపుషం విష్ణుమీశం నమామి.
Please subscribe to our YouTube channel. Like and share this video.